The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash and
అలా మాడుకున్నా, మాడుకున్నా.
Yeah, చెప్తాను.
నువ్వెక్కడ తెచ్చావు?
I say.
హీరోలో ఉన్నావా? ఎందుకు వచ్చాడు బాబు క్లాస్?
మళ్ళీ వస్తాను.
Good.
Good morning children, sit down, sit down, sit down. Uncle పాప స్కూల్లో పంపించేస్తున్నారు, పాప స్కూల్లో పంపించేస్తున్నారు. అంకుల్ ఓ స్టూడెంట్
అంత మరి నాకే పడుతుంది నీకైనా చెప్పు.
పేరెంట్ parent student student student. So December twenty ninth Bubblegum exam release అవుతుంది. అదే సార్ cinema రిలీజ్ అవుతుంది కదా. మీరు దాన్ని ఒక ఎగ్జామ్ ని ట్రీట్ చేస్తున్నారు కాబట్టి మీకేవో కొన్ని స్పెషల్ సబ్జెక్ట్స్ లో స్పెషల్ డౌట్స్ ఉన్నాయని క్లియర్ చేయడానికి నన్ను ఎస్కాట్ నుంచి మరి ఇక్కడ పంపారు. అవేంటి ఎస్కాట్ అంటే అదొక ఊరు నాన్న, నీకు ఉంటుందా?
వేసుకోండి
మీకు ఏంటంటే తర్వాత తర్వాత క్వశ్చన్స్ ఉన్నాయి. సో నేను
మాస్టర్ ఇతను పడుకున్నాడు మాస్టర్.
నైట్ లేట్ అయిందా ఏంటి?
బయటకు వచ్చేసి
ఎక్స్క్యూజ్ మీ, హలో, ఈయన Andhra hello, animal stay stay away. సినిమాలో కూడా అంతేనా? సో ఈ సినిమాలో మీకున్న స్పెసిఫిక్ సబ్జెక్ట్స్ లో డౌట్స్ క్లియర్ చేసే ముందు అసలు cinema గురించి నేనే అర్థం చేసుకున్నానో తెలియదు కదా. నాకు అది అర్థమైతేనే కదా మీకు అర్థంగానే చెప్పచ్చు. మీరేం క్యాప్ కంటిన్యూటీగా బ్యాట్ దగ్గర పెట్టారు. మ్యూజిక్ డైరెక్టర్ అనుకోండి, సౌండ్ ఒకటే చేస్తున్నాడు మాట్లాడుతున్నారు. ఎనీవేస్, ట్వంటీ నైన్త్ ఎగ్జామ్ కి మీరు ప్రిపేర్ అవ్వాలంటే నా దగ్గర జస్ట్ ఫైవ్ ఫైవ్ క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు పది మంది ఉన్నారు కాబట్టి మనకు ఫిఫ్టీ ఆన్సర్స్ వస్తాయి. సో ఫస్ట్ రౌండ్ ఏంటంటే ఎందుకు, ఏమిటి, ఎలా. అసలు మీ ఉద్దేశంలో బబుల్ గమ్ ఎందుకు, ఏమిటి, ఎలా? మీ ఫేస్ లో ఎక్స్ప్రెషన్ ఎప్పుడు అలాగే ఉంటుంది, ఎందుకు, ఏమిటి, ఎలా. అమ్మ
Oh, నన్ను సారీ సార్.
ఓకే, ఫస్ట్ నువ్వు చెప్పు.
నాకు ఎక్కువ క్వశ్చన్స్ వేస్తున్నారు
ఈ క్వశ్చన్ అందరికీ వేస్తానమ్మా, నీ ఒక్కదానికే కాదు, అందరికి అందరికి.
ఫాదర్ కంప్లైంట్ చేస్తావా? ఫాదర్
ఫాదర్
సార్. This guy గోకుతున్నాడు సార్.
పక్కన అమ్మాయిని పిలవాలి. అమ్మ నేను అడిగింది ఏంటి? నేను ఏమన్నానంటే బబుల్ గమ్ ఎందుకు, ఏమిటి, అలా అన్నాను. మీరైతే ఏం చెప్పాలి? ఆ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేయడానికో లేకపోతే నన్ను హీరోయిన్ చేయడానికో, అంటే నీకు నీకేదో నీకేమర్థమైందో అది. అందుకని ఈ అబ్బాయి కోరుతున్నాడు, ఈవిడ ఫోన్ నెంబర్ అడుగుతుంది, మా ఇంట్లో ఇవన్నీ అంటే కష్టం కదా.
మాస్టర్ ప్రాబ్లమ్స్ చెప్పుకోవచ్చు కదా మాస్టర్.
అది వేరే క్లాస్. ఇదేంటంటే మీకున్న ప్రాబ్లమ్స్ నేను క్లియర్ చేయడానికి వచ్చాను. అలాగే నువ్వు మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ చెప్పకూడదు. ఈఎంఐలు, ఫైనాన్స్, ఏంటవి అరే మీ ఇన్సైడ్ జోక్స్ ఉంటే మీరు వాట్సాప్ లో మాట్లాడుకోండి, ఈ వీడియోలో కదా.
ఓన్లీ సోషల్ మేడం కి చెప్తాడు ప్రాబ్లమ్. ఓన్లీ సోషల్ మేడం కి ప్రాబ్లమ్.
ఓకే, నువ్వు చెప్పు.
నా పేరు జాన్వి సార్.
ఇంట్రొడక్షన్ అడగలేదా? ఎందుకు ఇందాక నుంచి వాయిస్తున్నారు కదా మీరు, మీరు చెప్పండి.
బబుల్ గమ్ అన్నది సూపర్ లవ్ స్టోరీ. ఏంటి అన్నది చెప్పా. నా మనసుకి అంటే చాలా దగ్గరైన స్టోరీ.
బాగా కూడా
రవికాంత్ పేరెపు రాసాడు, కంప్లీట్ చేయలేదు.
రవికాంత్ పేరెపు అండ్ లవ్ స్టోరీస్ are love stories.
ఆ love story match made in heaven.
అది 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 ఇలాంటి వస్తా ఉంటే సేవ్ it for next.
ఎలా ఎలా ఏముంది, నరేట్ చేసాడు, కొట్టాడు మ్యూజిక్.
ఎలా అంతే. అసలు నిజంగా ప్రాసెస్ అంత ఈజీ అయితే సూపర్ సార్ అసలు.
Beautiful master.
Beautiful Suresh Raghu, the man behind the camera. మీకు ఎందుకు ఏంటి ఎలా?
మంచి యూత్ఫుల్ లవ్ స్టోరీ.
మన యూత్ మరి ఏంటండి?
మన యూత్.
భూత
ఏ you muddy fellow, what do you think this doing prank sir?
Sorry sir,
Yeah, you tell me.
sorry sir.
Watch who why?
ఎందుకంటే రవి అన్న స్క్రిప్ట్ రాసుకుంది సార్, దాంట్లో క్యారెక్టర్
ఆయన ఎందుకు రాసుకున్నాడు ఆయన? నువ్వు ఎందుకు చేసావు?
అంటే మరి ఎందుకంటే అంతే కదా సార్,
ఆయన రాసుకున్నందుకు. అలాగైతే ఆయన తెల్లవారు లేచినందుకు, పని తోముకున్నందుకు అవి కాదు.
అలాంటి కాదు సార్, మామూలు కాదు.
ఎవరన్నా కన్వెన్షనల్ మాటలు, క్రియేటివ్ మాటలు.
ఎలా అంటే ఆడిషన్ చేసినాం సార్, తర్వాత వర్కౌట్ అయింది
ఆడిషన్ చేసావా? ఓ నెక్స్ట్ చెప్పమ్మా.
సార్. అది అయిపోయింది సార్.
కానీ ఇది అవ్వలేదు. చెప్పా ఎలా
ఎలా బాగా వచ్చింది సార్, మంచి
ఎలా అంటే నీకు ఆఫర్ ఎలా వచ్చింది, cinema ఎలా వచ్చింది?
ఆఫర్ ఫోన్ చేసింది సార్,
ఫోన్ ఓకే. ఆయనకి ఎంత ఇది రూపాయలు కాదు కాదు తెలీదా?
నాకు తెలియదు
ఓకే, ఫోన్ లేదు. నాకు చెప్పేవాడు ఏమో దీనికి ఎలా వచ్చిందంటే రూపాయలు రోజు వచ్చింది.
కోర్స్ కూడా మాస్టర్ దాంట్లో.
అది మీ కాలంలో సార్, ఇప్పుడు ఫ్రీ
సార్ నాది thanks sir. Sir ఒక డౌట్ సార్, మీ అందరికి గ్లాసెస్ ఉన్నాయా సార్?
అది తర్వాత నాన్న ఫస్ట్ రౌండ్ లేవు లేవు, రిఫ్లెక్షన్ పడుతుంది. ఇదే బేసిక్స్ ఆఫ్ cinema అంటే తెలియాలి.
తెలియదు సార్, అదే అడిగాను
What is pass pass చేయాలంటే ఫస్ట్ ఏదో బాగాలి, అప్పుడు పాస్ చేయొచ్చు. ఇలా చేస్తే డైరెక్ట్ ఫెయిల్ చేసింది.
Sir, can I say, sir?
చేసే
Sir, uh, Bubblegum is very special to me, sir.
okay, you Google it direct.
It's very close to my heart.
Very good.
Sir, very intelligent, sir.
Yeah yeah back bench students are waiting.
Master.
Okay, sir.
మా వాళ్ళని క్వశ్చన్
అంటే వాళ్ళు బ్యాక్ బెంచర్స్ కాబట్టి కాము కూర్చుంటున్నారు. వాళ్ళు అలాగే అడగట్లేదు కదా,
మాస్టర్ మీకు పార్షాలిటీ ఎక్కువ మాస్టర్. మీరు అబ్బాయిలు అడుగుతున్నారు, అబ్బాయిలు అడగట్లేదు. బ్యాక్ బెంచ్ లో కూర్చున్న నాకు ఈజీగా తీసుకోవద్దు, వాళ్ళే రేపటి ఫ్యూచర్.
అవును అవును. ఎల్లుండా చాక్లెట్ రోషన్.
మాస్టర్
సో నువ్వు చెప్పు, బబుల్ గమ్ అంటే ఏంటి?
మిమ్మల్ని స్కూల్లో చూసి, మీ లవ్ స్టోరీస్ చూసి మాకు కూడా ఒక లవ్ స్టోరీ చేయాలనిపించింది మాస్టర్.
మీ హెయిర్ స్టైల్ చూసి మీ హెయిర్ స్టైల్ చూసి
మీ హెయిర్ స్టైల్ చూసి అలా జుట్టు పెంచుకోవాలనిపించింది మాస్టర్.
ఇది సుందరం మాస్టర్ ప్రమోషన్ కాదురా, బబుల్ గమ్ ప్రమోషన్ రా. ఆ cinema గురించి చెప్పండి రా.
అదే మాస్టర్, అలా లవ్ అని ఎక్స్పీరియన్స్ చేద్దామని, మళ్ళీ జనాలకి లవ్ అని చూపిద్దామని.
లవ్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే cinema చేయాలనుకున్నావా? ఎందుకు రెండు మూడు టేకులు తీసుకుంటా?
అలా అంటే జనాలకి లవ్ అంటే ఈ యూత్ లో ఎలా ఉంటది మాస్టర్ అంటే ఇప్పుడు స్కూల్లో
జనాలకి లవ్ అంటే యూత్ ఎలా ఉంటుందని నువ్వు ఒక సినిమా తీసి చెప్పాలనుకుంటున్నావు.
అది రవికాంత్ క్లాస్ చెప్పాడు మాస్టర్.
అది రవికాంత్ రాసింది సరే, నువ్వు యాక్ట్ చేసావు కదా.
ఆ, అవును master.
You can only write, you can create. మీరు చెప్పండి.
అదే మాస్టర్, మిమ్మల్ని రోజు చూసి చూసి మాకు అలా చేయాలి.
నన్ను రోజు ఎక్కడ చూసి నేను ఏమైనా డైలీ సీరియల్ వస్తానా? రోజు చూసి చూసి ఎక్కడ చూస్తాను?
ఆ క్లాస్ మాస్టర్, క్లాస్ లో మాస్టర్, ఏ క్లాస్ లో మాస్టర్?
ఎక్కడ? ఏ క్లాస్ లో రోషన్? ఈ క్లాస్ లో
ఆ,
అబ్బాయి క్యారెక్టర్ డైరెక్టర్ అంకుల్
మాస్టర్ చెప్పండి మాస్టర్.
మీకేం బబుల్ గమ్ ఎందుకు ఏమిటి ఎలా చెప్పు. ఏ ఇన్ఫ్లుయెన్స్ లేకుండానే రాసావా?
మీరు మీరు మా మీరు వింటారంటే చెప్తాను మాస్టర్,
వింటాను, ఇందరి నుంచి ఎవరు చెప్పట్లేదు.
మీరు చెప్పనివ్వట్లేదు మాస్టర్.
చెప్పలేదు.
బబుల్ ఏంటి అంటే అమ్మాయి పేరు జాన్వి, ఈ అబ్బాయి పేరు ఆది.
ఓకే ఓకే
ఈ అబ్బాయిది వీళ్ళ ఫాదర్ the చిన్న చికెన్ షాప్ బిజినెస్.
ఓ
వాళ్ళ ఫాదర్ బాగా మంచి లోడెడ్ పైసలు ఉన్న బాబు. ఓకే, వీళ్ళిద్దరు కలుస్తారు.
ఆ చికెన్ కి బబుల్ గమ్ వేసి కొడుతుంటారా?
లేదు లేదు మాస్టర్, లేదు మాస్టర్, అదేం లేదు, అదేం లేదు.
ఓకే, నార్మల్ అదే నార్మల్.
బబుల్ గమ్ చికెన్ వేసి కొడుతూ ఉంటారు.
అన్యూజువల్ సర్కమ్స్టాన్సెస్ లో ఈ అబ్బాయి డీజేగా పనిచేస్తుంటాడు మాస్టర్, ఒక డీజే అసిస్టెంట్ అనమాట.
ఓకే ఓకే ఏమంటే చెప్పేస్తున్నానండి.
ఓకే, నేను ఎంత చెప్పాలో అంతే చెప్తాను కదా మాస్టర్.
ఓకే ఓకే సరే.
ఓకే, సో ఈ అబ్బాయి ఒకరోజు మ్యూజిక్ ప్లే చేస్తుంటే ఈ అమ్మాయి కనిపిస్తుంది మాస్టర్ క్రౌడ్ లో. ఈ అమ్మాయి బాగా నచ్చుతుంది మాస్టర్
అబ్బాయి మ్యూజిక్ ప్లే చేస్తే చాలా మంది నచ్చబోతున్నాడు ఆయన.
కదా మాస్టర్. ఈ అమ్మాయి నచ్చడంలో తప్పులేదు కదా.
అవునవును.
అప్పుడు వాళ్ళు జాన్వి అది లవ్ లో పడతారు మాస్టర్.
ఓకే
లవ్ లో పడిన తర్వాత బబులో మాస్టర్. ఇలా లవ్ లో పడ్డారు ఏంటి, ఇలా పడ్డారు
కారు బబుల్ గమ్ అంటుంది.
బొమ్మలు అంటారు.
బబులో మాస్టర్, బబులో
అంతే మాస్టర్.
బాగుంది.
They are talking master.
Excuse me, hello.
Sorry, sorry, sir, sorry.
ఆ ముద్ర పేరేంటి?
అపాన వాయు ముద్ర.
అపాయ వాయువులు రాకుండా ఉంటే చాలు.
మీరు వేయండి.
Hello, excuse me uncle. Hello hello, what's happening? Data sharing.
Sir, they're saying something, sir.
Flames flames వేస్తున్నారు. Flames okay, on that note, మీలాంటి మీలాంటి young and humble and nimble and noble students కి నేను ఒక అడ్వైస్ ఇద్దాం అనుకుంటున్నాను.
Master master
చెప్పండి మాస్టర్.
లవ్ అనేది ఇలా ఆ కాదు కాదు, ఇదిగో ఇలా అలాంటిది ఇలాంటిది అని చాలా మంది మీకు చెప్పే ఉంటారు కదా. వాటిల్లో the worst advice ఏంటి, the best advice ఏంటి, మీరు అందరూ నాకు ఒకటి చెప్పారు అనుకోండి, నేను క్యూములేటివ్ గా నేను దాన్ని యావరేజ్ తీసి చెప్తాను.
అసలు రిలేషన్షిప్ లోకి వెళ్ళొద్దని చెప్పారు మాస్టర్, అదే వరస్ట్ అడ్వైస్.
అది వరస్ట్ అడ్వైస్, అది బెస్ట్ అడ్వైస్.
మరి
ఏం మాట్లాడుతున్నా?
వెళ్ళకపోతే ఎక్స్పీరియన్స్ ఎట్లా చేస్తాం మాస్టర్?
అది కరెక్ట్.
అదే వరస్ట్ అడ్వైస్.
సో మీరు వెళ్ళారు
వెళ్తాం కానీ మాస్టర్, వెళ్ళకపోతే ఇట్లాంటి బాగా తీయలేం.
అవును అవును, అందులో ఎలా సినిమా అసలు ఈ cinema మీ ఆగమ్మా, your chance will come right.
Master, first of name. Okay.
Already you are heroine in the film. How many scenes you have?
No, sir.
See, you haven't even counted. So many. That's great. This promotional video now. Hero is there. నువ్వు చెప్పు, నీకు వచ్చిన Worst relation.
Master, they should come this side.
వస్తాను, మీరు students ఉన్నాయి.
Okay. They will say off my answers, Master.
They will say off your answers.
Master నన్ను అడగండి
This guy also answer.
Ah, See, they're feeling bad now.
Okay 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 sir, okay, sorry sorry Bujji.
He's crying. See, he's Bujji boy. Yeah. Okay.
Don't cry రా.
మాస్టర్ లవ్ చాలా అందంగా ఉంటది, భలే ఉంటది అని చాలా మంది చెప్పారు మాస్టర్.
Ah, worst advice ఏంటి?
worst అదే వర్స్ట్ అడ్వైస్ మాస్టర్.
అదే వరస్ట్ అడ్వైస్ కదా.
తర్వాత ఒకరు వచ్చి నాకు ఈ లవ్ అంతా బబుల్గమ్ లాంటిది, ఫస్ట్ తీయగా ఉంటది, తర్వాత చెప్పకుంటది, దవడలు వస్తాయి, తర్వాత కింద ఉంటది, మీద ఉంటది, లోపల
నడిస్తే పోద్ది. ఎవరు చెప్పింది యూస్లెస్ ఫెలో?
ఆ బేబీ ట్రిప్ చేసుకుంటది.
ఎవరది?
అది యూస్లెస్ అండి మాస్టర్, అది బెస్ట్ అడ్వైస్ మాస్టర్.
అదే బెస్ట్ అనిపించిందా నీకు?
అవును మాస్టర్,
ఓకే, ఎందుకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా?
అంటే మిమ్మల్ని చూసి నేర్చుకున్నా మాస్టర్.
నన్ను ఎక్కడ చూసాడు అక్కడ?
రోజు క్లాస్ చూస్తున్నా మాస్టర్.
నన్ను మా మమ్మీ డాడీ కూడా ఎంత చూసాను. సరే
ఎస్ మాస్టర్.
మాస్టర్, నువ్వు చెప్పు మాస్టర్, నువ్వే పెద్ద లవ్ మాస్టర్.
లేదు మాస్టర్, అంత లేదు మాస్టర్,
అది వైజాగ్ లో ఎలా ఉంది తెలుసా మీ డైరెక్టర్?
అంత లేదు మాస్టర్. నాకు ఇప్పుడు పెళ్లి అయిపోయింది కాబట్టి పెళ్లి తర్వాత వచ్చే వర్స్ట్ అడ్వైజ్ చెప్తాను మాస్టర్.
ఎందుకు నేను అడిగింది రిలేషన్షిప్ టైంలో చెప్పు. నువ్వు పెళ్ళి అయిపోయిన తర్వాత సినిమా తీసావా?
ఆ రిలేషన్షిప్ టైంలో సినిమా తీశాడు మాస్టర్.
అంతే, నువ్వు రిలేషన్షిప్ అడ్వైస్ చెప్పు అందరికీ ఉంటే నీకు కూడా చెప్పు.
పెళ్ళి అయిపోయింది, వచ్చింది వర్స్ట్ అడ్వైజ్ తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ అని.
తమ్ముడు
ఆహా, లవ్ లో చెప్పాలి
అరే రిలేషన్షిప్ లో ఎందుకు వచ్చింది?
లవ్ రిలేషన్షిప్ లోనే అంటే లవ్ చెయ్యి కానీ ఇష్టం వచ్చింది చెయ్యి అని వర్స్ట్ అడ్వైస్
నీకు ఏమైనా డబ్బులు ఇవ్వాలా? అది తమ్ముడు తమ్ముడు ప్యాకెట్ ప్యాకెట్ కాదు సార్, దాని ఉద్దేశం కాదు సార్.
అంటే తమ్ముడితోనే ఫోకస్, తమ్ముడితోనే ఫోకస్.
తమ్ముడు ప్యాకెట్
Master girls అడగండి
కాదు మాస్టర్.
తమ్ముడితో ఆట
మాస్టర్ చెప్తా, వర్స్ట్ అడ్వైజ్ చెప్తాను.
మాస్టర్. నాకు అర్థమైంది ఏంటంటే తమ్ముడితో ఆటాడు.
అవును,
కాదు కాదు, వర్స్ట్ అడ్వైజ్ ఏంటంటే వర్స్ట్ గా బిహేవ్ చేయండి మాస్టర్. వర్స్ట్ అడ్వైజ్ ఏంటంటే వర్స్ట్ గా బిహేవ్ చేయాలి. వర్స్ట్ అడ్వైజ్ ఏంటంటే అది వర్స్ట్,
అది మంచి అడ్వైస్.
మీరు నలుగురు కోసం పుట్టినట్టున్నారండి.
అది బెస్ట్ అడ్వైజ్ అండి. బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఒక మహాత్ముడు మాకందరికి హితబోధ చేశారు.
అవును, మీరు షార్ట్ ఫిల్మ్ కూడా తీశారు కదా మ్యాక్స్ చెప్పి, అందులో యాక్టింగ్ చేశారు కదా మీరు.
మనం ఒకరి కోసం పుట్టలేదు, నలుగురు కోసం పుట్టే ఉన్నాం. తెలియదే దేని గురించి మాట్లాడుతున్నారు?
కింద కామెంట్స్ లో దగ్గర
దేని గురించి మాట్లాడతారు మాస్టర్?
యూట్యూబ్ లో అవునా?
లేదు మాస్టర్. Next question master.
Next ladies దగ్గర నుంచి ఆరాట పడుతున్నారు, ఒకసారి వాళ్ళని అడిగేసి తర్వాత లేడీస్ మ్యాన్ దగ్గరికి వస్తాను.
మాస్టర్ నన్ను అడగండి మాస్టర్.
ఓకే,
ఆ,
రిలేషన్షిప్ లో బెస్ట్ అడ్వైస్ ఏంటంటే మా పేరెంట్స్ చెప్పారు ఎవరిని ప్రేమించొద్దని.
ఓకే, వాళ్ళ రిలేషన్షిప్ లోనేమో
ఓ ఏంటో కానీ నాది నాది అండ్ ఆహా తెలీదు
మీ మీ రిలేషన్షిప్ లోనే. ఓకే, మీ రిలేషన్షిప్ అంటే నీకు తెలుసు తెలీదు.
కానీ ఎలా చెప్పారు?
అంటే
ఇప్పుడు తెలిసిపోతుంది మాస్టర్.
అదే చెప్పు.
ఆ వచ్చిన బెస్ట్ అడ్వైస్ ఏంటంటే
కాదు, ఇంకా ఫస్ట్ అడ్వైస్ లేదు.
అదే జస్ట్ ప్రేమించకూడదు అన్నారు. అంటే వయసులో ఉన్నప్పుడు
ఎవరైనా అలాగే చెప్తారు కదా. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు వెళ్ళి బాగా చదువుకున్నాం, ఫిజిక్స్ అయ్యి చూడు, మన అమ్మాయిని ప్రేమించాలి లేదు కదా.
అదే వచ్చిన best advice.
Best worst advice అంటే లేకపోతే ఎరగ తీస్తుందని బయట.
Worst advice అది వర్స్ట్ అండి.
అంటే మామూలుగా రిలేషన్షిప్స్ నేను ఏదో రిలేషన్షిప్ లో లేవా?
నేను ఏదైనా మాట్లాడుతున్నాను మాస్టర్, అలా అడగండి మాస్టర్. విన్నాను మాస్టర్.
విన్నావా? రికార్డ్ అవుతుంది చెప్తున్నావు కదా. సరే, బెస్ట్ అడ్వైస్ చెప్పు.
ఇజ్జత్ తెచ్చిపుచ్చుకోమన్నారు మాస్టర్.
ఎవరు? శ్రీచరణ్ పాకాల దగ్గర.
అవును, బెస్ట్ అడ్వైస్
ఇంకా చాలా చెప్తారు ఆయన, జాను ఇవన్నీ కూడా. అలా ఆయన చెప్పినవన్నీ అవి ఇవి జిలేబీ ఇలాంటివన్నీ చెప్తారు ఆయన.
అవి జిలేబీ అని కూడా చెప్పారు మాస్టర్.
వినేవన్నీ నిజాలు అనుకోకమ్మా, రైమింగ్ బాగుంటుంది అంతే.
డ్రైవింగ్ బాగుంటుంది కానీ టైమింగ్ కూడా బాగుంటుంది. మైండ్ సెట్ కూడా చెప్పు.
ఇది ఉండదు, ఎడిట్ లో తీసేస్తారు.
అవసరం లేదు, ఇది ఉండాలి.
సరే, యానిమల్ చెప్పండి, what is the worst and best relationship advice?
first advice ఏంటంటే ఒకరిని ఎందుకు ప్రేమించడం, ఆ టైంలో నలుగురిని ఎందుకు ప్రేమించేస్తారు.
అని అది worst worst okay
first మంచి అడ్వైస్ అంటే ఒకరిని ఒక టైంలో ఒకరి మనిషి ప్రేమించు.
ఓకే
మరి అది మీరు ఫాలో అయ్యారా?
ఓకే అవ్వదు అవ్వదు. సరే, అందరినీ అడిగి నేను అడగలేదు మళ్ళీ ఫీల్ అవుతావు.
అసలు నన్ను అడగద్దు.
చెప్పు.
షూ వేసుకున్నా.
ఈ క్లాస్ లోకి ఎవరు రానిచ్చారో అంతా నేను కాసేపటి తర్వాత మాట్లాడతాను.
నువ్వు చెప్పాను.
బుజ్జి చెప్పరా, రిలేషన్షిప్స్ లో మునిగి తేలిన వాడివి.
పానీపూరిలో ఆలు
పొద్దున్న లెగిస్తే రిలేషన్షిప్స్ మొహం కడుక్కుంటాడు అని చెప్పి చెప్పరా.
సమోసా.
ఫస్ట్ వచ్చిన ఫస్ట్ రిలేషన్షిప్ అడ్వైజ్ పెళ్లి చేసుకోమని చాలా మంది అలాగే చెప్పారు.
ఎవరి దగ్గర నుంచి? ఒకసారి చేసుకోవాలి, అదైతే నిజమే.
కిరణ్ కూడా అది వర్స్ట్ అడ్వైజ్ అవుతుంది.
కిరణ్ కూడానా?
కిరణ్ కూడా పెళ్లి చేసుకోవచ్చు
చేసుకున్నాడు కదా తను. చేసుకున్న వాళ్ళు అందరూ చెప్తారా?
అవును చేసేసుకోమంటాడు కిరణ్, అది వర్స్ట్ అడ్వైజ్ చేసుకోమంటాడు
అవును, అది వర్స్ట్ అడ్వైస్. ఎందుకు అలా ఫీల్ అవుతున్నావు అంటే చేసుకుంటేనే కదా తెలిసేది.
అదేదో
నీకు కాఫీ అంటే ఇష్టమా?
అడిగింది నిన్ను, అడిగింది నిన్ను,
తాగితేనే కదా తెలిసేది. లైక్ రిలేషన్షిప్, పెళ్ళ, బాధ్యతలు అంటే ఇష్టమా పర్లేదు, ఒకసారి చేసుకుంటేనే తెలుస్తుంది.
అవును చూస్తే తెలుస్తుంది కదా.
చూస్తే తెలిసింది వేరమ్మా. నువ్వు కూల్ డ్రింక్ చూడడానికి తాగడానికి వేరు ఉంటుంది కదా. తాగితే చల్లగా అని వస్తుంది. చెప్పు, బెస్ట్ ఏంటి?
నెక్స్ట్ అయితే మాత్రం అసలు లవ్ చేయొద్దు.
అసలు పెళ్లి చేసుకోవద్దనా? లవ్ చేయొద్దనే? సెల్ఫ్ లవ్ చేసుకోవాలా?
ఆత్మ.
అదే సెల్ఫ్ లవ్ is anything అంటావు.
బుజ్జి గారికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఉండదు మాస్టర్.
అవునవును, వాడికి
వర్స్ట్ అడ్వైజ్ అయితే ఎప్పుడు తగ్గొద్దు, అమ్మాయి కన్నా పైన ఉండాలి, అసలు తగ్గొద్దు.
అరే అది వర్స్ట్ అడ్వైస్ అని రియలైజ్ అయ్యి చూడరా, I proud of you.
మన
నిజంగా ఇప్పుడు క్లాప్స్ కొట్టండి.
అది వర్స్ట్.
Very good.
Best advice ఏంటంటే టైం ఇవ్వాలి రిలేషన్,
టైం ఇవ్వాలి దేనికన్నా సరే రిలేషన్షిప్.
టైం అది బెస్ట్ advice.
ఇది ఈ క్లాస్ లో వాడు topper. Okay, moving on to next round. Next round లో ఏమన్నా మాట్లాడతారా లేకపోతే ఇలాగా మొలసిస్ వచ్చినట్టు అలాగే?
మాట్లాడతాను.
మీకు వచ్చిన అడ్వైస్ బెస్ట్ వర్స్ట్ అని చెప్పే ముందు నైన్టీ ఫైవ్ పర్సెంట్ చాలా వర్స్ట్ వచ్చింది. సో అలాంటివన్నీ ఎక్కడ పడితే అక్కడ ఎవడ పడితే అని చెప్పింది వినకుండా మనకి ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఏది చేయాలో అదే చేయండి. ఇది నా advice.
Okay master,
okay, ఇది best Worst అనేది
Thank you master, thank you.
thank you, thank you master.
Thank you master.
Okay, it's okay, next ఇప్పుడైతే మరి మన cinema twenty ninth December release కదా, మీరు if you were to sell a bubble gum on December twenty ninth మన సినిమాని మీరు మన సినిమాకి రండి అని ఇన్వైట్ చేయాల్సి వస్తే ఎవరెవరు ఎలా చేస్తారు?
Twenty nine Bubblegum release అవుతున్నది, తప్పకుండా థియేటర్ థియేటర్కి రండి, థియేటర్ లోనే చూడండి.
ఓకే,
ఎందుకంటే బెస్ట్
సీట్ల మీద కూర్చున్న తర్వాత ఏమవుతుంది చెప్పు.
అది చెప్పు, అది చెప్పమంటే రండి పార్క్ చేయండి, బండి సైడ్ స్టాండ్ చేయండి,
రండి కూర్చోండి, సీట్లు ఇరుగుతాయి, థియేటర్ దద్దరిల్లిపోద్ది.
అది అది
బబుల్ గమ్ చిగుళ్ళకి ఎంత మంచిదో మా cinema హార్ట్ ఎంత మంచిది.
ఓకే, కాన్సెప్ట్ బాగుంది కానీ కంటెంట్ లో చిన్న మిస్టేక్ ఉంది. బబుల్ గమ్ చికెన్ మంచిది, బబుల్ గమ్ కాదు టూత్ పేస్ట్.
అది
అంటే
అది అది టూత్ పేస్ట్
అంటే జాలీ వస్తుంది మాస్టర్, మంచిగా.
బబుల్ గమ్ తింటే. ఓకే,
మామూలుగా వెళ్ళండి.
గలగల పారుతుంది గోదావరి అలా.
ఏమో ఆ cinema.
ట్వంటీ నైన్త్ రిలీజ్ అవుతుంది బబుల్ గమ్ ఇలా. షాక్ అయిపోయారా మాస్టర్?
బబుల్ గమ్ రిలీజ్ అవుతుంది థియేటర్లో.
Okay,
Twenty nine December bubble gum నవ్వుతూ ఉండిపోతారు.
ఓకే రోషన్.
సో బబుల్ గమ్ ఎందుకు చూడాలి అంటే ఇది చలికాలంలో చలి ఉంటది కాబట్టి రవికాంత్ వెచ్చవెచ్చగా పేరు తయారు చేశాడు అనమాట.
అదే ఏసీ లేకపోతే
అలా
నీకే చెమటలు పడతాయి కొంచెం.
నాకు ఆల్రెడీ పడుతున్నాయి సార్,
దానికోసం బబుల్ గమ్ థియేటర్లో అవును.
అందుకోసం చూడాలి. అది నాకు యాక్చువల్లీ ఒక సాంగ్ చూపించాడు. ఓకే సరే, అదే అసలు నిజంగా ఆ విషయంగా అయితే మీరు బబుల్ గమ్ ఎందుకు రావాలో నేను తర్వాత చెప్తాను మీకు ఆడియన్స్ కి. నువ్వు చెప్పు.
December twenty nine bubble gum cinema release అవబోతుంది. ఇది మీ ఫేవరెట్ బబుల్ గమ్ అవబోతుంది. యూజువల్లీ మనం చెప్పింది వాటి కింద అంటుకుంటే మనం చిరాకు పడి పడేస్తాం కదా, కానీ ఇది అంటించుకోవాలనిపిస్తుంది.
కానీ ఇది ఒక అది.
అదే నవ్వుతుంది.
టాపర్ అనిపించుకున్నాడు మా వాడు.
Thank you master, thank you, thank you,
నిజంగా ఈ రౌండ్ మాత్రం నువ్వే విన్నర్వి.
thank you master.
ఎందుకంటే నీకు లవ్ గురించి అన్నా, బబుల్ గమ్ముల గురించి అన్నా, ఈ నవలాలన్నా ఉదరాలన్నా నీకు మంచి ఎక్స్పీరియన్స్.
మీతో తిరిగే మాస్టర్ చెడిపోయాను, లేకపోతే ఉద్యోగం చేసుకున్నాను అయిపోయాను.
వద్దు మాస్టర్, మాస్టర్ మీరు ఎంత మాస్టర్.
నెల జీతం తెచ్చుకుంటూ శుభ్రంగా ఉద్యోగం చేసుకోండి మాస్టర్.
అయ్య బాబోయ్, మీరే. అయ్య బాబోయ్, అవునవును అవును
మీతో సావాసం చేసి చెడిపోయాను.
ముందు నవ్వేవాడు తర్వాత అంతే మామూలు.
అదే. ఓకే
చిన్నప్పుడు చెప్పేవారు కదా కొంతమంది తిరగకూడదని.
సరే, మీరు అందరూ వేరే వీడియో చేసుకోండి. అయితే నేను నేను వచ్చాను స్పెషల్ క్లాసెస్ చెప్పడానికి వచ్చాను.
సార్ మాస్టర్
క్లాసెస్ నేను చెప్పాలి, మీరు వినాలి.
సరే master,
So anyways, December twenty ninth.
But yo
Yes, what is happening on December twenty ninth? The whole world is gonna be bubble gumified.
yo
master మీరు కూడా Line చెప్తే ఎందుకు చూడాలి బాబు?
Yes. సిగరెట్ తాగితే వస్తుంది దమ్ దమ్ దమ్. ట్వంటీ నైన్త్ డిసెంబర్ వస్తుంది bubble gum. Okay, so twenty nine December bubble gum cinema theatres లో రిలీజ్ అవుతుంది. అందరూ ఓన్లీ థియేటర్స్ లోనే చూడండి.
yes.
అదే విధంగా ఓన్లీ ఇండియాలోనే కాకుండా ఓవర్సీస్ లో కూడా రిలీజ్ అవుతుంది. సో ఎక్కడ రిలీజ్ అయినా సరే కేవలం థియేటర్ లో చూడండి. చూసి if you like it, please spread the word just like a bubble.
నచ్చుతుంది పక్కా, ఖచ్చితంగా.
నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎవరి కోసం?
బాబు ఏం కాదు.